హాయ్ అండి, నమస్తే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము ఉప్పాకలో ఉన్నాం కదండి, మా తోటి కోడలు వాళ్ళ అమ్మగారింట్లో. చిన్న ఊరైనా చాలా బాగా జరిగినాయండి. పిల్లలకి కబడ్డీ పోటీలు పెట్టారు, ఆడవాళ్ళకి కబడ్డీ పోటీలు, తర్వాత ముగ్గుల పోటీలు పెట్టారు, చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చారు. చాలా బాగా జరిగింది, చాలా సందడిగా కూడా జరిగింది పండగ. అదే అండి, మా తోటి కోడలు సుజాత, మనం కూడా పార్టిసిపేట్ చేద్దామని మేమిద్దరము కూడా కాసేపు కబడ్డీ ఆడాం, ముగ్గులు వేసాం. చాలా సందడిగా జరిగిందండి ఈ రోజల్లా. ఈ వీడియో మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నాను. నమస్తే.
Happy Sankranti all. ముగ్గులు కంప్లీట్ అయిపోయినాయి.
ఇద్దరు కెప్టెన్లు వచ్చి వాళ్ళ టీంలో తీసుకోండి. తర్వాత మేము పేర్లు రాసుకుంటాం. మీరు మేము ఇస్తాం మేము ఇస్తాం అంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంది. ఒక కెప్టెన్ రండి, ఇద్దరు కెప్టెన్లు రండి. ఫస్ట్ ఇద్దరు కెప్టెన్లు ఎవరైనా రండి. ఆడవాళ్ళలో ఇద్దరు కెప్టెన్ ఇటు రండి, ఆడేటోళ్ళు ఇటు రండి, ఆడే వాళ్ళందరూ ఇటు రండి. ఆడేవాళ్ళు అటు వెళ్ళండి అక్క, అటు వెళ్ళండి. మీరు ఆడితే సుజాత అక్క టాస్ గెలిచింది, ఆమె ఫస్ట్ కోరుకోవడానికి ఆస్కారం ఉంది. ఆ టీం నుంచి
ఇది
ఇక్కడికి వస్తే టీం అంతా వణుకుతుంది కదా. Okay, dead line 2 times cross చేయడం జరిగింది. అవుట్ అయింది. మమత గారు అవుట్ అవడం జరిగింది. సో చిన్నగా చిన్నగా ఒక పాయింట్ తీసుకొచ్చింది ఉదయలక్ష్మి, ఒక పాయింట్ తీసుకురావడం. Dead line cross.
Bed line దక్కిందా?
Okay, time up. వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ప్రతి ఒక్కరు వెళ్ళాలి, ఒక్కసారి మాత్రం వెళ్ళాలి. డెడ్ లైన్ క్రాస్ చేస్తే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి యువతలకి. క్రాస్ చేయకుండా వస్తే మాత్రం అవుట్గా ప్రకటిస్తారు. ఓకే, నెక్స్ట్ ఇటు నుంచి ఎవరు వస్తున్నారు?
బెడ్ లైన్ దొక్కాలా? Bed line, bed line తొక్కింది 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 తొక్కింది.
ఓకే సుజాత, కొంచెం రామన్ అంకుల్ కొంచెం వెనక్కి జరపరా ప్లేయర్స్ ని. ఇక్కడ వాళ్ళని గ్రౌండ్ లోపలికి వచ్చారు. రామన్ అంకుల్ కొంచెం వెనక్కి జరపండి, ఇక్కడ ఇక్కడ. ఓకే, అవుట్ గా ప్రకటిస్తున్నారు. సుజాత అవుట్. ఓకే శిరీష గారు, ఓకే ఓకే అవుట్ అయ్యారు శిరీష గారు. ఓకే దిలీప్ కొంచెం నాలుగు లాగటం కానీ ఏమి ఉండొద్దమ్మా, చిన్నగా ఆడుకోండి. ఓటమి రేపే మీరందరూ. అరే ఈ రెండు ఏంటి ఏ టీం రా సిరిగా తప్పకుండా. బెడ్ లైన్ నొక్కారా చూసారా ఎంపైర్స్? ఓకే, ఎవరు అండ్ అందరూ కొంచెం దూరంగా ఉండండి. గ్రౌండ్ ఈ కోర్టుకు దూరంగా ఉండండి, కోర్టుకు మాత్రం దూరంగా ఉండండి. ఎవరు జుట్టు గుంజటం లాంటిది, చీర లాగటం లాంటివి చేయకండి. చాలా స్పోర్టివ్గా తీసుకోవాలి. చిత్తగా వెళ్ళింది, అది అలా వెళ్ళాలి. ఓకే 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 అవుట్. చిత్తగా అవుట్ అయింది. డెడ్ లైన్ క్రాస్ చేశారు. వావ్, గుడ్ టేకింగ్ బై, చాలా మంచిగా పట్టింది నీలం కీర్తి. Wow, what what what, oh good taking. Okay okay okay, out అయింది అవుట్ అయింది. నీలం కీర్తి అవుట్ అయింది.
ఎన్ని పాయింట్లు చెప్పాలి? ఒక్కలా ఇద్దరా? ఒక్క పాయింట్ మాత్రమే. ధనలక్ష్మి వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ బెడ్ లైన్ క్రాస్ కూడా చేసింది. ఎంపైర్లు ఎక్కువ టైం ఆడనివ్వకుండా చూడాలి, టైం లేదు కాబట్టి మనకు. టైం అప్, టైం అప్, ఫాస్ట్గా వచ్చేయాలి. ఎక్కువ టైం కేటాయి
జర్రా జర్రా బెడ్ లైన్ తొక్కాలా?
తొందరగా తొందరగా కానీ చేయాలి. బెడ్ లైన్ దొక్కినాకనే వెళ్ళాలి.
Okay okay.
Time అయిపోతుంది కాబట్టి తొందరగా ఏదో ఒకటి చేయాలి.
Time up, time up, time up.
10 points only. Next Saritha గారు వెళ్ళటం జరిగింది సుజాత టీం నుంచి.
Bed line తొక్కాలి, దాటాలా?
ఓకే ఓకే, చిన్నగా అవుట్ అయ్యారు. మీరు చిన్నగా చిన్న ప్రయత్నంతో
పట్టాలా పట్టాలా మీరే.
తొందరగా తొందరగా కానీ అవుట్.
వచ్చి ఇక్కడ తీసుకోండి, ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, thank you అండి. ఎక్కడ నుండో, ఎక్కడ వరంగల్ నుండి ఇక్కడికి మన ఊరు, మన కాడికి వచ్చినటువంటి బంధువులు మనకు, మన ఊరికి వారు ఇక్కడ ప్రతి సంక్రాంతికి ఇక్కడికి వచ్చినారు చూడండి. మీకు మా ఇక్కడ సంబరాలు ఎలా ఉన్నాయి, మంచి నచ్చినాయా మీకు? ఓకే అండి, thank you, thank you. మా ఊరు వాళ్ళందరూ కూడా అట్లే సహకరిస్తారు ప్రతి విషయానికి కూడా, ప్రతి పనికి కూడా, ప్రతి ఆటకు, ప్రతి దానికి. Thank you. మిగతా వాళ్ళు కూడా ఒకవేళ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ప్రైజులు తీసుకోవచ్చు వచ్చి.
పేర్లు కొట్టారా?
ఆ.